ప్రియులారా, మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. దేవుని వాక్యాన్ని మనం చూసినట్లయితే కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 12వ వచనాన్ని చదువుకుందాం. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 12వ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. దేవుని వలన మనకు దయచేయబడిన వాటిని తెలుసుకొనుటకై మనము లౌకిక ఆత్మను కాక దేవుని యొద్ద నుండి వచ్చు ఆత్మను పొంది ఉన్నాము. Praise God, hallelujah. ప్రియులారా, ఈరోజు దేవుని యొక్క వాక్య సందేశం ఏంటంటే, మనము లౌకిక ఆత్మను కాక దేవుని యొద్ద నుండి వచ్చే ఆత్మను మనం పొంది ఉన్నాము. హల్లెలూయా. ప్రియులారా, ఈరోజు మనం దేవుని వాక్యంలో చదివినటువంటి ఆ మాటల్లో మనం నేర్చుకోవాల్సినటువంటి ఈ యొక్క అంశం ఏంటంటే, లౌకిక ఆత్మ అనేది ఈ లోకంలో ఉంది. లౌకిక ఆత్మ అనేది లోక సంబంధమైంది. లోక సంబంధమైనటువంటి ఆత్మ ఈ లోకంలో ఉంది. లోక సంబంధమైనటువంటి ఆత్మ కలిగిన మనుషులు ఈ లోకంలో జీవిస్తున్నారు. వారికి మరి దేవుని సంగతులు కానీ దేవుని ఆత్మ సంగతులు కానీ వాళ్ళకి ఏమాత్రం కూడా అవి తెలియపరచబడవు. అలాగైనప్పుడు వాళ్ళకి తెలియపరచబడకపోయినప్పుడు వాళ్ళకి దేవుని గురించిన సంగతులు వాళ్ళకి కనుమరుగైపోయి ఉంటాయి. Praise God, hallelujah. కాబట్టి పిల్లరా, మరి ఈ లౌకిక ఆత్మ అనేది మనకి ఎక్కడి నుంచి వచ్చింది? ఈ లోక సంబంధమైనటువంటి ఆత్మ అనేది మనకి ఎక్కడి నుంచి వచ్చింది? ఇది మనం పుట్టినప్పటి నుంచి, మనం నరుడిగా పుట్టినప్పటి నుంచి మనకి శరీరానుసారంగా లేకపోతే శరీరముతో పాటు ఈ యొక్క లౌకిక ఆత్మ అనేది మనకి రావడం జరిగింది. Praise God, hallelujah. పిల్లరా, మనం జన్మించినప్పుడు మరి శరీరానుసారులుగా మనం జన్మించాము, శరీరులుగా మనము ఈ భూమి మీదకి వచ్చాము, శరీరానుసారులుగా మనము ఈ లోకంలో జీవిస్తున్నాము. మనము మరి దేవుని తెలుసుకోకపోతే, దేవుని ఎరగకపోతే మనము ఇలాగనే లోకానుసారంగా, లౌకికానుసారంగా మనం జీవించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. Praise God, hallelujah. కాబట్టి పిల్లరా, మరి మనం జన్మించినప్పుడు మనకి తెలియదు మనము లౌకిక ఆత్మ కలిగి ఉన్నామా లేకపోతే మనం దేవుని ఆత్మ మనం కలిగి ఉన్నామా. హల్లెలూయా. అయితే మనం పెరిగిన తర్వాత, మనం యవన కాలం వచ్చిన తర్వాత, మనం కొద్ది రోజులు మనకి మరి వయసు వచ్చినప్పుడు మనకి ఏం కలుగుతుందంటే, మనకి అప్పటికి కూడా దాన్ని మనం గ్రహించలేము. ఎందుకంటే మనకి ఎవరు కూడా బోధించలేదు, మనకి ఎవరు కూడా ఈ సంగతులు మనకి తెలియపరచలేదు. కాబట్టి మనం అలాంటి పరిస్థితుల్లోనే ఉంటాం. Praise God, hallelujah. కాబట్టి అలాంటి ఒక వ్యక్తికి, అలాంటి ఒక మనుషులకి, అలాంటి లోక సంబంధమైనటువంటి వ్యక్తులకి దేవుని సంగతులు మరి వాళ్ళకి తెలియపరచబడినట్లయితే, వాళ్ళకి అది మరి వినిపించినట్లయితే అప్పుడు వాళ్ళకి ఆలోచన అనేది వాళ్ళకి కలుగుతుంది. Praise God, hallelujah. కాబట్టి పిల్లరా చూడండి, వాళ్ళకి ఆ యొక్క దేవుని సంగతులు వాళ్ళకి బోధించినప్పుడు అప్పుడు దేవుని కృప చేత, దేవుని యొక్క దయ చేత వాళ్ళు యేసు ప్రభునందు విశ్వాసం ఉంచి వాళ్ళు ఆయన్ని చేర్చుకున్నప్పుడు ఆయన యందు విశ్వాసం ద్వారా వాళ్ళు ఏం చేస్తారంటే దేవుని కృపను వాళ్ళు పొందుకుంటారు. Praise God, hallelujah. ఎప్పుడైతే దేవుని కృపను వాళ్ళు పొందుకుంటారో వాళ్ళకి ఏం చేయబడుతుందంటే దేవుని యొక్క ఆత్మను ఆయన అనుగ్రహిస్తాడు. Praise God, hallelujah. దేవుని ఆత్మ వాళ్ళకి అనుగ్రహించబడినప్పుడు అప్పుడు వాళ్ళకి ఏమర్థమవుతుందంటే వాళ్ళలో దేవుని ఆత్మ నివసించడం అనేది వాళ్ళలో ఏర్పాటు జరుగుతుంది. హల్లెలూయా. కాబట్టి ఇదంతా కూడా ఎలా జరుగుతుందంటే మరి దేవుని మాట వినుట వలన మనకి విశ్వాసం అనేది కలుగుతుంది. మరి విశ్వాసం ద్వారా క్రీస్తు మన హృదయంలో నివసిస్తాడు. అంటే ప్రభువు దేవుడు మన హృదయంలో నివసించాలంటే మనము ఏం చేయాలంటే క్రీస్తుని గురించినటువంటి మాటలు మనం వినాలి. అంటే దేవుని ఆత్మ సంబంధమైనటువంటి మాటలు మనం విన్నప్పుడు ఆ వినిన ద్వారా విశ్వాసం అనేది వస్తుంది. ఆ విశ్వాసం ద్వారా మరి దేవుని ఆత్మ మనలో నివసించడానికి అది మనకు తెలియపరచబడుతుంది. కాబట్టి పిల్లరా, ఈ మార్పు జరగనంత వరకు ఎప్పుడైతే మనము మరి దేవుని అంగీకరించకపోతే మనకి కృప అనేది మనకు కలగదు. కృప ఎప్పుడైతే మనకి కలగకపోతే మనకి ఏమాత్రం దేవుని ఆత్మ అనేది అనుగ్రహించబడదు. Praise God, hallelujah. కాబట్టి పిల్లరా, దేవుని ఆత్మ అనేది అందరికీ అది అనుగ్రహించబడలేదు, అందరికీ మరి అనుగ్రహించబడలేదు. మరి అనేక మంది లౌకికమైనటువంటి ఆత్మ ద్వారా, అంటే శరీరంతో కూడా వచ్చినటువంటి ఈ లౌకిక ఆత్మ ద్వారానే, అంటే ఈ లోక సంబంధమైనటువంటి నేర్పించినటువంటి అలవాట్లు మనం చేసుకుంటూ ఈ లోకానుసారంగా జీవించుకుంటూ మన పితరులు అనేక మంది అలాగా జీవించుకుంటా వచ్చారు. కానీ అయితే వాళ్ళు దేవునికి చెవియొగ్గినట్లయితే, దేవుని మాటలకు వాళ్ళు మరి ఆలకించినట్లయితే వాళ్ళు దేవుని యొక్క కృపను పొందే అవకాశం ఉంది, దేవుని యొక్క ఆత్మను పొందే అవకాశం ఉంది. అప్పుడు వాళ్ళకి దేవుని యొక్క సంగతులు, ఆత్మ సంబంధమైన సంగతులు అనేది వాళ్ళకి అర్థమవుతుంది. పిల్లరా చూడండి, ఇప్పుడు దేవుని ఆత్మ అనేది మనం పొందుకోవాలన్నా, దేవుని కృపలో మనం ప్రవేశించాలన్నా మనం ఏం చేయాలి? మనం దేవునికి మరి ఆయనకి మనం చోటు ఇవ్వాలి. అంటే దేవునికి మనం ఏం చేయాలి? మన హృదయాన్ని ఆయనకి అర్పించాలి. దేవుని యొక్క మాటలకు మన చెవిని మనం ఇవ్వాలి. మరి ఏం జరుగుతుంది? మరి ఇదేంటి, ఏం మాటలు మనం వింటున్నాము, ఇది ఎలాంటి మాటలు అని చెప్పేసి ఆసక్తి అనేది చూపించి ఏ వ్యక్తి అయితే మరి లోకానుసారమైనటువంటి వ్యక్తి అయినా సరే, లౌకిక ఆత్మ కలిగినటువంటి వ్యక్తి అయినా సరే, ఏ ఆత్మ కలిగినటువంటి వ్యక్తి అయినా సరే దేవుని యొక్క మాటల మీద దృష్టి పెట్టినప్పుడు, దేవుని మాటల మీద ఎవరైతే దృష్టి పెడతారో వారికి ఏం కలుగుతుందంటే మరి విశ్వాసం అనేది కలుగుతుంది. ఆ యొక్క మాటలు క్రీస్తుని గురించినటువంటి మాటలు. ఎవరైనా సరే క్రీస్తుని గురించిన మాటలు ఎవరు విన్నా సరే వాళ్ళకి ఏం కలుగుతుందంటే విశ్వాసం అనేది కలుగుతుంది. ఎప్పుడైతే విశ్వాసం అనేది వాళ్ళకి కలుగుతుందో, అంటే దేవుని మీద ఎప్పుడైతే నమ్మకం అనేది వస్తుందో, ఆ క్రీస్తు మీద, ప్రభు మీద ఎప్పుడైతే వాళ్ళకి విశ్వాసము నమ్మకం అనేది వస్తుందో, అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు దేవుని అంగీకరిస్తారు. హల్లెలూయా. అప్పుడు ఆయన వాళ్ళ విశ్వాసంలోకి వాళ్ళు వచ్చారు కాబట్టి అది మరి ఇంకా వాగ్దాన వాక్యముల ప్రకారము ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారందరికీ వాగ్దానాలు స్వతంత్రం అయిపోతాయి. ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వాళ్ళందరికీ కృప అనేది దేవుడు ఇస్తాడు. మరి రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో మనం చూసినట్లయితే, కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే ఉచితముగా నీతిమంతులని తీర్చబడుతున్నారు. కాబట్టి పిల్లరా, ఎప్పుడైతే నమ్ముతామో, దేవుని యొక్క మాటల మీద ఎప్పుడైతే దృష్టి పెడతామో, ఎప్పుడైతే దేవుని యందు ఆయన మాటల యందు మనం ఇష్టం కలిగి ఉంటామో, ఆయన మాటలు వినాలి, లేకపోతే ఆయన వాక్యం ఏంటి అనేది మనం తెలుసుకోవాలని ఎప్పుడైతే మనకి దృష్టి అనేది ఆ దేవుని గురించినటువంటి మాటల పైన మన యొక్క దృష్టి వెళ్తుందో, ఎప్పుడైతే మనం ఆయన అంగీకరిస్తామో అప్పుడు మనకి విశ్వాసం వస్తుంది. ఆ విశ్వాసం వలన మనం దేవుని వాగ్దానాలకి వారసులు అవుతాము. ఆ వాగ్దానాల వలన మనకి దేవుని యొక్క కృప, వాగ్దానాలతో పాటు దేవుడు తన కృపను ఆయనకి ఉచితంగా ఆయన అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. కాబట్టి పిల్లరా, ఎటువంటి వ్యక్తి అయినా సరే, లౌకిక సంబంధమైనటువంటి వ్యక్తి, ఏ విధమైనటువంటి వ్యక్తి అయినా, లౌకిక ఆత్మ కలిగినటువంటి వ్యక్తి అయినా, అందుకే ఆ దేవుని వాక్యం ఏం చెప్తుందంటే తెలుసా, యోహాను సువార్త మొదటి అధ్యాయంలో మనం చూసినట్లయితే, యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని కడుగును అని చెప్పి చెప్పబడుతుంది. కాబట్టి పిల్లరా, ఈ లోకంలో ఎవరైనా ఉన్నారా అసలు ప్రతి పాపాన్ని కడిగేటువంటి ఒక పరిస్థితి ఎక్కడైనా మనకు దొరుకుతుందా? ఇక్కడ వాక్యాన్ని మనం చాలా జాగ్రత్తగా మనం తెలుసుకోవాలి. యేసు ప్రభు ఆయన ఒక్కడే శక్తిమంతుడు. ఆయన చెప్తున్నాడు, ప్రతి పాపమును కడిగేటువంటి శక్తి యేసు రక్తానికి ఉంది. ప్రతి పాపం అంటే ఏంటి? నువ్వు ఎంత పాపం చేసినా, ఎంత ఘోర పాపమైనా, ప్రతి పాపం అంటే ఒక పాపాన్ని కూడా విడిచిపెట్టకుండా, అదే అనమాట అర్థం. ప్రతి పాపమును ఆయన ఏం చేస్తాడు? యేసు రక్తం ఏం చేస్తుంది? కడుగుతుంది. కాబట్టి ప్రతి పాపాన్ని కడిగేటువంటి ఆ యేసు రక్తాన్ని మనం అంగీకరించినట్లయితే ఏమవుతుందంటే మనకి దేవుడు ఆయన మరి ఆయన యొక్క వాగ్దానాలలో మనకి ఆయన మనకి ప్రవేశం ఇస్తాడు. హల్లెలూయా. మనల్ని శుద్ధి చేస్తాడు. కాబట్టి పిల్లరా, ఈ విధంగా ఏ వ్యక్తి అయినా సరే, అతను ఇంతకుముందు ఏ విధంగా జీవించినా సరే, అతను ఇంతకుముందు ఏ విధమైన పరిస్థితుల్లో అతను జీవిస్తున్నా సరే, అతను మరి దేవుని యొక్క మాటల్ని దృష్టి పెట్టి దాన్ని వినాలి. ఆయన మాటలు వింటే మరి బాగుంటుంది ఆయన ఇష్టంగా ఎవరైతే ఆయన దగ్గరికి వస్తారో వారికి విశ్వాసం అనేది దేవుడు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. ఎందుకంటే ఆ వాక్యం వారి హృదయంలో అది పడుతుంది కాబట్టి ఆ వాక్యం ఏం చేస్తుందంటే మరి విశ్వాసంగా అది రూపించబడుతుంది. కాబట్టి పిల్లలు అర్థమైంది. కాబట్టి మరి ఎటువంటి వ్యక్తి అయినా సరే దేవుని ఆత్మ కలిగినటువంటి వ్యక్తిగా మారవచ్చు. ఎటువంటి వ్యక్తి అయినా సరే, వాళ్ళు ఇంతకుముందు ఎలాంటి జీవితం జీవించినా సరే, మరి ఒక వ్యక్తి దేవుని ఆత్మ కలిగినటువంటి వ్యక్తిగా వాళ్ళు మారవచ్చు. ఎలాగంటే దేవుని యొక్క మాటల పైన వాళ్ళు దృష్టి పెట్టాలి. వాళ్ళు దేవుని యొక్క వాక్యం పైన దృష్టి పెట్టి దాన్ని చేర్చుకోవాలి. ఆయన మాటలను హృదయంలో చేర్చుకోవాలి. ఆయన మాటలను మరి అంగీకరించాలి. ఆయన దగ్గరికి మరి రావాలి. Praise God, hallelujah. కాబట్టి ఈ విధంగా చేస్తే మనం దేవుని యొక్క ఆత్మను మనం పొందుకోగలుగుతాము. Praise God, hallelujah. మరి ఇంకొక వాక్యాన్ని మనం చూసినట్లయితే ఈ లోకంలో ఉన్నటువంటి ఆత్మలన్నీ కూడా మరి ఏ విధంగా మనుషుల్లో మరి జీవిస్తూ ఉందో మనం చూసుకోవాలి. కాబట్టి ఎంత కాలం జీవించినా కానీ ఈ లౌకిక ఆత్మ అనేది మనలో జీవిస్తూనే ఉంటుంది. అయితే ఎప్పుడైతే దేవుని ఆత్మ అనేది మనకి మరి కలుగుతుందో ఆ దేవుని ఆత్మ చేత మనం ఏం చేస్తామంటే ఈ లౌకిక ఆత్మని, ఈ యొక్క మనిషి ఆత్మని మనం ఏం చేస్తామంటే వాటిని మనం మరి వాటిని కంట్రోల్ చేస్తాం. Praise God, hallelujah. కాబట్టి దేవుని ఆత్మ అనేది మనం పొందుకోవడం ఏ విధంగా అనేసి మనం ఇప్పుడు తెలుసుకున్నాం. Praise God, hallelujah. మరి రెండవ కొరింథీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం 12వ వచనంలో మనం చూస్తున్నట్లయితే, రెండవ కొరింథీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 12వ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. Praise God, hallelujah.
మా అతిశయమేదనగా లౌకిక జ్ఞానము అనుసరింపక దేవుడు అనుగ్రహించు పరిశుద్ధతతోనూ నిష్కాపట్యముతోనూ దేవుని కృపనే అనుసరించి లోకములో నడుచుకొంటిమనియు విశేషముగా మీ ఎడలను నడుచుకొంటిమనియు మా మనస్సాక్షి సాక్ష్యమిచ్చుటయే. Praise God, hallelujah. ఇక్కడ ఒక వాక్యము, ఒక పదము మనం ఇక్కడ చదువుకోవచ్చు. ఏంటంటే లౌకిక జ్ఞానము. హల్లెలూయా. కాబట్టి జ్ఞానం కూడా ఈ లోకంలో ఉంది. దేవుని జ్ఞానం వేరు, లౌకిక జ్ఞానం వేరు. హల్లెలూయా. ఆ వాక్యాన్ని కూడా మనం చూసినట్లయితే మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో మనం చూసినట్లయితే లోక జ్ఞానం ఏంటనేది స్పష్టంగా మనం చదువుకోవచ్చు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 20 వచనంలో మనం చూసినట్లయితే, జ్ఞాని ఏమయ్యను, శాస్త్రి ఏమయ్యను, ఈ లోకపు తర్కవాది ఏమయ్యను, ఈ లోక జ్ఞానము దేవుడు వెరితనముగా చేసి ఉన్నాడు కదా. Praise God, hallelujah. కాబట్టి పిల్లరా, మనం చూసినట్లయితే లౌకిక జ్ఞానము, లోక జ్ఞానం అన్నా కూడా ఒకటే. కాబట్టి ఈ లోకంలో ఏమేమి ఉన్నాయనేది మనం దేవుని వాక్యం ద్వారా మనం తెలుసుకుంటున్నాం. ఈ లోకంలో 100% అవైలబిలిటీలో ఉంది ఏంటంటే లౌకిక జ్ఞానము, లోక జ్ఞానము. కానీ పిల్లరా, దేవుడు దేనిని వెరితనంగా చేస్తున్నాడో ఇక్కడ వాక్యం స్పష్టంగా చెప్తా ఉంది. ఈ లోకంలో మనం ఉన్నటువంటి జ్ఞానాన్ని చూసి చాలామంది ఏం చేస్తుంటారంటే ప్రైజ్ చేస్తూ ఉంటారు. అబ్బా, ఎంత ఎంత జ్ఞానం ఉంది మనుషులకి, ఈ లోకంలో ఎంత టెక్నాలజీ మనకి పెరిగిపోతుంది అనేసి దాని గురించి ఎక్కువగా మరి పొగుడుతూ ఉంటారు, ప్రైజ్ చేస్తూ ఉంటారు. అయితే అసలు కంప్లీట్గా దేవుడు ఏం చేశాడంటే ఈ యొక్క లోక జ్ఞానాన్ని కొట్టివేశాడు. దాన్ని ఏం చేస్తున్నాడు ఆయన అంటే వెరితనంగా చేశాడని చెప్పి బైబిల్లో రాయబడింది. కాబట్టి మనుష్యుడు లేకపోతే ఈ లోకంలో ఉన్నటువంటి లౌకిక ఆత్మ కలిగినటువంటి వ్యక్తులు, లోకంలో ఉన్నటువంటి ఏదైనా సరే సమస్తం కూడా మరి ఏమైంది, అది లౌకిక జ్ఞానము, సమస్తం వెరితనం. ఈరోజు మనం చూసినట్లయితే పిల్లరా, ఈరోజు సునామీ అనేది మరి జపాన్ దేశంలో అప్పుడప్పుడు సునామీ అనేది వస్తుంది. ఆ సునామీ అనేది వచ్చినప్పుడు జపాన్ దేశం అనేది ఒక అద్భుతమైనటువంటి టెక్నాలజీ, అది మ్యానుఫ్యాక్చరింగ్లో అయినా కానీ లేకపోతే ప్రోడక్ట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసేటువంటి ఎటువంటి టెక్నాలజీ అయినా కానీ ఆ యొక్క జపాన్లో అత్యుత్తమైనటువంటి ఏ యొక్క నష్టాలు లేకుండా, లేకపోతే ఫెయిల్యూర్స్ లేకుండా వాళ్ళు 100% వాళ్ళు ఉత్పత్తిని వాళ్ళు సాధిస్తారు. హల్లెలూయా. అంత టెక్నాలజీ వాళ్ళు కలిగి దాన్ని అనుసరిస్తారు పిల్లరా. అయితే అంత టెక్నాలజీ కలిగిన వారికి కూడా ఒక సమస్య అనేది వచ్చినప్పుడు, సునామీ అనేది సమస్య వచ్చినప్పుడు వాళ్ళు ఏమి చేయలేకపోయారు. హల్లెలూయా. కాబట్టి టెక్నాలజీ కానీ ఎంతటిదైనా కానీ దేవుని శక్తితో ఏది కూడా సాటి లేదనేది మనం అర్థం చేసుకోవాలి. మనుషులు ఈరోజు ఎంత టెక్నాలజీ వాళ్ళు వృద్ధి పొందినా, ఏ అనే ఒక టెక్నాలజీ మనం ఇప్పుడు అందరూ వింటున్నాం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. అందరూ ఇప్పుడు మనుషులందరూ దాని వెంబడి పరిగిస్తున్నారు. ఏంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్? మీకు ఏదైనా నేర్పించేస్తుంది, ఏదైనా వచ్చేస్తుంది అని చెప్పేసి, చిటికలో వచ్చేస్తుంది అని చెప్పేసి దీని వెనక ఎంతమంది పరిగిస్తున్నారు? అనేక మంది పరిగిస్తున్నారు. ఇది ఏంటి? ఇది ఒక లోక జ్ఞానం. కానీ ఇది మన కంటికి ఎలా కనబడుతుంది? ఇది ఒక మరి మన పనులన్నీ ఈజీ చేసేస్తుంది, లేకపోతే మనకి చాలా మనకి మేలు కలుగుతుంది, లేకపోతే ఫాస్ట్గా అయిపోతుంది అని చెప్పేసి అందరూ ఈ టెక్నాలజీ గురించి ఎంతో అద్భుతంగా చెప్పుకుంటున్నారు, ఆశ్చర్యంగా చెప్పుకుంటున్నారు, చేసుకుంటున్నారు. అయితే ఇంత గొప్ప టెక్నాలజీ అయినా కానీ దేవుని దృష్టికి ఇది వెరితనమే. జపాన్ దేశంలో ఎంత పెద్ద టెక్నాలజీ ఉన్నా వాళ్ళు సునామీని వాళ్ళ టెక్నాలజీతో దాన్ని ఎదుర్కోలేకపోయారు. కాబట్టి పిల్లరా, వాళ్ళు ఎంతో ప్రయత్నించారు. ఎత్తైనటువంటి గోడలు కూడా ఆ సముద్ర తీరాన్ని వాళ్ళు కట్టుకున్నారు. అయినా కానీ వారికి ఆ యొక్క సమస్య అనేది వాళ్ళకి వస్తానే ఉంది. Praise God, hallelujah. కాబట్టి పిల్లరా, మనుష్యుడు ఎంత ఎత్తుకు ఎదిగినా కానీ, టెక్నాలజీ అనేది లోక జ్ఞానంలో ఎంత పెరిగినా కానీ, అందరు కూడా బైబిల్ చెప్పేది ఏంటంటే లోక జ్ఞానం అనేది దేవుడు ఏం చేశాడంటే వెరితనంగా చేసేసాడు. హల్లెలూయా. ఈ లోక జ్ఞానం వలన మనుష్యుడు నిత్య జీవాన్ని సంపాదించుకోలేడు. అంటే ఆ నిత్య జీవం నిరంతరం జీవించడాన్ని సంపాదించుకోలేడు. నిరంతరము సంతోషంగా ఉండడానికి, నిరంతరము సమాధానంగా ఉండడానికి అది అనిపిస్తుంది. కానీ ఇది ఒక మాయ లాంటిది అనమాట. మనుషుడు ప్రయత్నించే ప్రతి జ్ఞానం అంతా కూడా చాలా మనుషుడు చాలా చక్కగా ఆనందంగా జీవించడానికి, సంతోషంగా జీవించడానికి ఇలాగంతా కనిపిస్తుంది కానీ ఒక మాయలాగా. అయితే ఏ టెక్నాలజీ కూడా మరణాన్ని ఆపలేదు.
ఏ టెక్నాలజీ కూడా మరణాన్ని ఏం చేయలేదు, అది ఆపలేదు. కాబట్టి పిల్లరా, ఎందుకు ఈ యొక్క మాటల్లోనే మనం అర్థం చేసుకోవచ్చు లోక జ్ఞానము వెరితనం అనేది ఈ యొక్క మరణం అనే మాటలోనే అర్థం చేసుకోవచ్చు. ఎంత గొప్ప టెక్నాలజీ వచ్చినా కానీ మరణాన్ని ఆపగలిగేటువంటి శక్తి ఎవరికి లేదు. అక్కడే ఎంత గొప్ప జ్ఞానులైనా అక్కడే అర్థం చేసుకోవాలి దేవుని శక్తి ఏంటి, లోక జ్ఞానం ఎంత వెర్రితనం అనేది. హల్లెలూయా. కాబట్టి పిల్లరా, దేవుడు మరి ఏ జ్ఞానాన్ని దేవుడు కోరుకుంటున్నాడు? లోక జ్ఞానం కంటే ఏ జ్ఞానాన్ని దేవుడు కోరుకుంటున్నాడని బైబిల్ చెప్తుందంటే, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మరి మొదటి అధ్యాయంలో మనం చూసినట్లయితే 25, 24వ వచనము మనం చదువుకుందాము. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 24వ వచనాన్ని మనం చదువుకుందాం. ఆయన యూదులకు ఆటంకముగాను అన్యజనులకు వెరితనముగాను ఉన్నాడు, కానీ యూదులకేమి గ్రీసు దేశస్థులకేమి పిలువబడిన వారికి క్రీస్తు దేవుని శక్తియు దేవుని జ్ఞానమునై ఉన్నాడు. ఇప్పుడు అర్థమైందా? నిజమైన జ్ఞానము ఎవరంటే దేవుని యొక్క క్రీస్తు. క్రీస్తు దేవుని శక్తి అయి ఉన్నాడంట, దేవుని జ్ఞానం అయి ఉన్నాడంట. హల్లెలూయా. కాబట్టి పిల్లరా, క్రీస్తు మనకి నిజమైనటువంటి జ్ఞానము, మరి దేవుని యొక్క శక్తి అయి ఉన్నాడు. ఎందుకు? ఈయన ద్వారా వెళ్తేనే నీకు శాశ్వతమైనటువంటి సంతోషం వస్తుంది, శాశ్వతమైనటువంటి ఆనందం వస్తుంది, నువ్వు నిత్య జీవాన్ని సంపాదించుకుంటావు. కానీ ఈ లోక జ్ఞానం మనకేం చేస్తుంది? లోకమంతా మనల్ని సంతోషంగా తిప్పుతుంది, లోకమంతా జీవించిన రోజులు సుఖంగా జీవింపజేస్తుంది. చివరికి మరణం వచ్చినప్పుడు అది ఏమాత్రం కూడా గెలవలేకపోతుంది, మరణాన్ని గెలవలేకపోతుంది, మరణాన్ని జయించలేకపోతుంది. అయితే ఇప్పుడు మనం ప్రకటించేటువంటి ఈ యేసుక్రీస్తు యొక్క జ్ఞానం ఏంటంటే, ఆయన యందు విశ్వాసం ఉంచినట్లయితే నీవు మరణించిన తర్వాత కూడా నిత్య జీవం అనేది నువ్వు కలిగి ఉంటావు. అంటే అసలు యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచిన వాళ్ళకి మరణమే లేదని దేవుడు శాసనం రాశాడు. హల్లెలూయా. మరణం లేదంటే దేవుని ఆత్మ నీకు అనుగ్రహించబడినప్పుడు ఆ దేవుని ఆత్మకి ఇక మరణం అనేది ఉండదనమాట. ఎల్లప్పుడూ నువ్వు సంతోషంగా ఉంటావు, నిత్య జీవాన్ని నువ్వు పొందుకుంటావు, నిత్య రాజ్యంలో నీకు ఆయన ఎవర్ లాస్టింగ్ లైఫ్ అనేది ఇస్తాడు. అలాగే కాబట్టి పిల్లరా, చూసారా, ఈ యొక్క ఇంత గొప్ప ఆశీర్వాదాన్ని దేవుడు యేసుక్రీస్తు ద్వారా మనకి ఉచితంగా ఇస్తున్నాడు. అయితే ఈ లోకం టెక్నాలజీ అన్నీ ఈజీగా మనకి చేసి సుఖ సంతోషాలు మనకి ఇస్తుంది. చివరికి మనకి మిగిల్చేది ఏంటి? మరణం ఇస్తుంది. ఎవరైనా గ్యారంటీ ఇస్తారా మరణం తర్వాత ఈ లోక టెక్నాలజీ కానీ, ఈ లోక జ్ఞానం కానీ, ఈ లోక జ్ఞానులు కానీ ఎవరైనా గ్యారంటీ ఇస్తున్నారా? మరణం తర్వాత కూడా మీకు ఈ టెక్నాలజీ ఇంత నేర్చుకున్నారు, మరణం తర్వాత కూడా మీకు ఆ సంతోషం ఉంటుంది, ఆనందం ఉంటుంది, ఈ టెక్నాలజీ వల్ల మీరు ఎప్పుడు జీవిస్తారు అని ఏమన్నా ఎవరైనా చెప్పగలుగుతారా? చెప్పలేరు. ఎందుకంటే అది ఈ లోక జ్ఞానం, దాని లిమిటెడ్ అనమాట. అందుకే దేవుడు ఏం చేశాడంటే ఈ లోక జ్ఞానాన్ని వెరితనం చేశాడు. కాబట్టి ఈ లోక జ్ఞానాన్ని వెరితనం చేశాడు, దేవుని యొక్క క్రీస్తు జ్ఞానాన్ని ఆయన ఘనపరుస్తున్నాడు. కాబట్టి పిల్లరా, ప్రతి ఒక్కరు కూడా మనం శాశ్వతమైనటువంటి జ్ఞానం కోసం మనం వెతకాలి. శాశ్వతమైన జ్ఞానం ఎవరంటే క్రీస్తు. హల్లెలూయా. కాబట్టి పిల్లరా, ఈరోజు మనం రెండు విషయాలు మనం నేర్చుకున్నాము. ఒకటి ఏంటంటే లౌకిక ఆత్మ, ఆత్మ సంబంధమైనది. లౌకిక ఆత్మ అనేది ఏ విధంగా మనలో ఆరంభమైంది, ఈ లౌకిక ఆత్మ అనేది కలిగినటువంటి వ్యక్తులు దేవుని సంగతులు తెలుసుకోలేరు. దేవుని ఆత్మ మరి మనం ఎలా పొందుకోగలుగుతాము, ఈ విషయాలన్నీ మనం తెలుసుకున్నాము. మరి చివరిగా మనం చూసినట్లయితే మరి లోక జ్ఞానం అనే మాటను కూడా నేర్చుకున్నాం. లోక జ్ఞానం వలన మనకి చివరికి మిగిలేది మరణమే తప్ప మరి ఇంకేమీ లేదు. మరణం తర్వాత ఏది గ్యారంటీ ఎవరు ఇవ్వలేదు. అయితే క్రీస్తు జ్ఞానం ఏం చెప్తుంది? విశ్వాసం ద్వారా కృపలో ప్రవేశించి నీవు నిత్య జీవాన్ని, నిత్య రాజ్యాన్ని, శాశ్వతమైనటువంటి ఎవర్లాస్టింగ్ లైఫ్ నువ్వు పొందుకోగలుగుతావని క్రీస్తు జ్ఞానం ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి మనిషికి అది ప్రకటిస్తుంది. కానీ మనుషులు ఏం చేస్తున్నారు? అల్పకాల పాప సంతోషానికి ప్రతి ఒక్క మనుషులు ఏం చేస్తున్నారు? పరుగెత్తుతున్నారు. చివరికి మరణం వచ్చిన తర్వాత దానికి మరణం వచ్చిన తర్వాత మరి కనబడకుండా మాయమైపోతున్నారు. అయితే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వాళ్ళు ఎప్పటికీ చనిపోరని మరి యోహాను సువార్తలో తెలియపరచబడింది. వాళ్ళు నిరంతరం జీవిస్తూ ఉంటారు. దేవుడు మృతులకే దేవుడు కానీ, మృతులకు దేవుడు కాదు కానీ సజీవులకు ఆయన దేవుడై ఉన్నాడు. Praise God, hallelujah. కాబట్టి ఈరోజు దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించి మనకి మరి ఫలింపజేసి అనేక మందికి ఆ రక్షణ కలిగే విధంగా ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించి కాపాడును గాక. Praise God. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడైన దేవ, కృపగల తండ్రి, ఈ దినమున మాకు లౌకిక ఆత్మను గురించి, దేవుని ఆత్మ గురించి, లోక జ్ఞానం గురించి, క్రీస్తు జ్ఞానం గురించి మాకు తెలియపరిచావు. ఇందుని బట్టి నీకు స్తోత్రాలు వందనాలు తెలియజేస్తున్నాను. ఈ మాటలు విన్న ప్రతి వారికి తండ్రి విశ్వాసం కలుగజేసి దాని ద్వారా కృప అనుగ్రహించి దాని ద్వారా తండ్రి నాయన ప్రభు వాగ్దానములకు వారసులుగా చేసి రక్షణ పొందడానికి కృప అనుగ్రహించి దేవుని అంగీకరించడానికి సహాయం దయచేయమని నజరేయుడైన యేసు సర్వశక్తి కలిగిన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Praise God. అందరికి వందనాలు.